ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల హృదయాలను దోచుకున్న debjani గారు ప్రజెంట్ కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలో మనల్ని అందరినీ కూడా చాలా చాలా ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. ఆవిడ క్యూట్ క్యూట్ పిక్స్తో, క్యూట్ సాంగ్స్తో అసలు ప్రతి వారం కూడా సాంగ్ పాడించకుండా స్టార్ మా పరివార్లో కానీ కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో కూడా శ్రీముఖి గారు అయితే దేబ్జానీ గారిని వదలరన్న సంగతి తెలిసిందే. అయితే ఈ వారం కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో debjani గారు మేడం ఎలా ఉన్నారు, తన డ్రెస్సింగ్ ఎలా ఉంది, అవుట్ఫిట్ ఎలా ఉంది, వీటన్నిటికి సంబంధించిన పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఏ కొత్త అప్డేట్ వచ్చినా, ఏ కొత్త పిక్ వచ్చినా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ చేసేస్తూ ఉంటారు ఫ్యాన్స్. అందులో భాగంగా debjani గారు క్యూట్ పిక్స్ అసలు చాలా చాలా బాగున్నారు. వైట్ డ్రెస్లో, క్రీమ్ కలర్ డ్రెస్ అనుకుంటే ఎగ్జాక్ట్ వైట్ కాకపోయినా చాలా బాగున్నారు ఆ డ్రెస్లో అయితే. ఆవిడకి సంబంధించిన పిక్స్ అన్నీ ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా బ్యాక్గ్రౌండ్ మంచి ఆడియో ఎడిట్ చేస్తూ మరికొన్ని వీడియోస్ని ఫ్యాన్స్ అయితే ఫుల్ వైరల్ చేసేస్తూ ఉన్నారు. సో మేడం సంబంధించిన పిక్స్ ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.